ఉద్యమం అంటే అసలు ఏంటిది?
ఏంటి? ఆ, వాస్తవం.
నిరంతరం సాగేదాన్ని ఉద్యమం అంటారు. మరి ఉద్యమమే చేయాల్సిన అవసరం ఏంటిది అని అంటే, అక్కడ ఉన్నది పెద్ద సంస్థ. అది చెప్పి అన్నగారు చెప్పినట్టు కొన్ని కోట్ల కొన్ని అది సముద్రం, ఇక అది దానికి అంతం లేదు.
స్వామి గాడెందుకు సముద్రం.
మనం బాయిల కప్ప లెక్కల బటంపల్లి పెరకపల్లి మాత్రమే ఉన్నాం.
ఆ.
ఇక్కడ ముచ్చటించేటి చాలా ఉన్నాయి, కానీ చిన్న చిన్నగా మాట్లాడదాం, అన్నీ కూడా బ్రేక్ చేసుకుంటూ వెళ్ళిపోతాం, చిన్న చిన్నగా మాట్లాడదాం. ఇప్పుడు మా అన్న చెప్పిండు, మైన్ మీదకి వెళ్ళేసి ఒక డైలీ ఒక టెన్ ట్వంటీ మెంబర్స్ వెళ్ళేసి అక్కడ ధర్నా చేద్దామని చెప్పేసి, అదేవిధంగా కిరణ్ అన్న కూడా చెప్పిండు.
ఆ.
ఈ విధంగా చేస్తూనే మళ్ళీ అదేవిధంగా ఇప్పుడు ఈ ఉద్యమాన్ని నడపాలంటే, ఫస్ట్ నడపాలంటే ఏ ఉద్యమమైనా నడవాలనంటే సమయం తీసుకుంటుంది, బాగా టైం తీసుకుంటుంది. చూడండి, తెలంగాణ గురించి బాగా మంది అనుకుంటున్నాం, ఎందుకంటే మనం దాన్ని సాధించుకొచ్చినాం కాబట్టి.
వాస్తవం.
నైన్టీన్ సిక్స్టీ నైన్లో స్టార్ట్ అయింది అది నీరు గారింది. అదేవిధంగా మనకు కూడా మొన్న రెండు వేల నాలుగులో జరిగింది నీరు గారిని.
ఆ, మీరు
రెండు వేల ఒకటిలో తెలంగాణ కేసీఆర్ మొదలుపెట్టిండు, ఆ చివరికి వచ్చి రెండు వేల పద్నాలుగులో క్లియర్ అయింది, సాధించుకొని ఇప్పుడు బతుకుతున్నాం. అదేవిధంగా మనం దాన్నే టాలీ చేసుకుందాం. మనం రెండు వేల నాలుగులో అయింది, అది పోయింది అనుకుందాం. రెండు వేల ఇరవై ఐదు కదా ఇప్పుడు. వాళ్ళు ఏమన్నారు, ఎన్విరాన్మెంట్ వాళ్ళు ఏమన్నారు, మీరు రండి, మీ వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ మీరు ఇవ్వండి, మిమ్మల్ని మీరు ఏది చెప్తే మేము గదే వింటామని చెప్పి ఆ రోజు అన్నారు. ఎప్పుడు? మొన్న మనల్ని పిలిచిండ్రు. అయితే దీనికంటే ముందు మొన్నటి రోజున మా మన ఒక టీం ఫామ్ అయింది. అది కొంచెం అది ఒకసారి కలెక్టర్ ఆఫీస్లో అప్లికేషన్ ఇచ్చింది, రెండోసారి మళ్ళీ కలెక్టర్ ఆఫీస్లో అప్లికేషన్ ఇచ్చింది, మళ్ళీ మీటింగ్ జరిగిన రోజు కూడా ఆ స్టేజ్ మీద అప్లికేషన్ ఇచ్చిండు, ఈ దీన్ని మొత్తం రద్దు చేయాలని చెప్పేసి వినోద్ ఒక అప్లికేషన్ ఇచ్చిండు.
మీటింగ్ కాలునా ఫోన్ చేస్తా బయటకు వెళ్ళా.
అయినంత మాత్రాన వాళ్ళు ఆపలే. మొన్నటి రోజున నిజామాబాద్ పోయిండ్రు మనోళ్ళు. నిజామాబాద్ పోతే అక్కడ ఎన్విరాన్మెంట్ ఆఫీసర్ అన్నాడంట కదా, రెండు వేల నాలుగులో దీన్ని మీ వాళ్ళు ఒప్పుకున్నారు, అందుకే మేము దీన్ని ఆపమన్నారట. ఇప్పుడు మన తమ్ముడు ఇంతకుముందు శ్రావణ్ అన్నాడు కదా, కరెక్టే అన్నాడు ఆయన.
ఆ, చెప్పిన బరాబర్.
ఆయన అన్నదాంట్లో తప్పేం లేదు, మీరు లంచాలు తీసుకున్నారు కాబట్టి అక్కడ నడుస్తుంది భయ్ అని చెప్పేసి అన్నాడు.
ఆ, కరెక్ట్ అన్నాడు, బరబ్బరి. ఓ
అప్పుడు మేము బుడ్డిగా మాకేం తెలియదు, విన్నాం, జస్ట్ మాట మాత్రమే విన్నాం, జస్ట్ మాట మాత్రమే విన్నాం.
ఆ, ఆ,
రెండు వేల నాలుగులో కలెక్టర్ వచ్చిండు, వికారాబాద్ వచ్చిండు, ఆయన వచ్చిండు, ఈయన వచ్చిండు, ఊరికి అది ఇస్తానన్నాడు, నీళ్ళు ఇస్తానన్నాడు, బడి ఇస్తానన్నాడు, ఏందో ఇస్తానన్నాడు అన్నాడు. దానికోసం మేము కొట్లాడినాం కూడా. నీళ్ళు ఇటు రావాలని మేము కొట్లాడితే అది అటు నుంచి లింగపూర్ పంపించి అటు నుంచి అటే పంపించిండు, కథ మీకు దారి లేదు.
ఓ
ఇప్పుడు కూడా మళ్ళీ ఇంట మనం ఒప్పుకున్నాం అనుకో, తూర్పు దిక్కు దండం పెట్టమంటాడు, బుడ్డి వెళ్తా అంటాడు, కథం.
ఆ, అంతే.
ఆ నీళ్ళు ఇయ్యడు మనకి, ఇక అర్థమైపోయింది కదా ఇక్కడ నీళ్ళు ఇయ్యడిగా.
అర్థమైంది.
వానికి కావాలేంటిది, వీళ్ళు ఇక్కడ నుంచి లేచిపోవాలి మొత్తానికి.
లేచిపోవాలి.
లేచిపోతే తప్ప మాట్లాడకుండా ఉండరు. ఇప్పుడు నీ ముందు నేను గునుక్కుంటున్నాను అనుకో, నీకు కోపం వస్తా ఉంటుంది.
అవు అవు
నువ్వు లేవనుకో, నేను గునుగా నువ్వు మాట్లాడు, కథం క్లోజ్. మనల్ని ఎట్లా తీసి వాడు ఎగరదన్నాలే,
డిమ్ము వస్తుంది.
అవు.
మనల్ని ఎట్లా చేసి వాడు వాని దిక్కు దింపుకోవాలి.
ఏదో ఇస్తానంటాడు అంటాడు. ఇక మనం ఇంతకుముందు ఇంకొకరు అన్నారు, ఏది ఒక టాపిక్ వచ్చింది ఏంటిది, లింగపూర్ వాళ్ళు వెళ్ళేసి ఏకీభవించినట్టు అక్కడ మాకు ఇవి కావాలి అని చెప్పేసి ఇచ్చొచ్చినట్టు అన్నారు అని చెప్పేసి అన్నారు. వాళ్ళకి సమస్య లేదు, అది గతంలో జరిగిపోయింది అది ఆల్రెడీ. లింగపూర్కి ఇక్కడ రాలేదు ఇప్పుడు సమస్య. బట్వాన్పల్లి, పెరకపల్లి ఈ రెండు విలేజెస్కి మాత్రమే వచ్చింది ముఖ్యమైన సమస్య, బట్వాన్పల్లి అండ్ పెరకపల్లి.
అవు. అవు. అవు.
అయితే ఉన్నది ఆకన్పల్లి అటు పక్కన కూడా ఉన్నది, కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే అటు పక్కన ఓసీ ఉన్నది, ఇటు పక్కన లాంగ్ వాల్ మైన్ ఉన్నది. ఇప్పుడు తొమ్మిది వందల మీటర్ల లోతుతోని పని నడుస్తుంది ఇక్కడ. ఈ పని కంప్లీట్ కావాలని అంటే రెండు వేల మీటర్ల లోతు వరకు పోవాలి. రెండు వేల మీటర్ల లోతు అంటే ఆ తొమ్మిది వందల మీటర్ల నుంచి అంత లోతు వరకు బొగ్గున్నది వానికి.
ఆ.
ఒక్కసారి ఆలోచించండి, నేను నేను ఒక్కటే చెప్తున్నా. కుండను పైన పెట్టినాం అనుకుందాం, పైనుంచి గిలాస పెట్టి తీస్తే గిలాసడే కొడతాయి, కిందన తొర్ర కొడితే ఉన్నది పోతుంది, ఉన్నది ఉంచుకున్నది పోతుంది, కథం. దీన్నే పదే పదే ఎందుకంటున్నామంటే మనం అందరం రైతు బిడ్డలం,
ఉమ్.
వ్యవసాయం చేసుకుంటే తప్ప తిండి లేదు, లేదా వ్యవసాయ కూలీలమో ఏదో చేసుకుని బతుకుతున్నాం.
ఉమ్.
ఈ వ్యవసాయమే లేకపోతే తిండే లేదు, ఇది జరుగుతుంది. మరి ఇదంతా నడవాలంటే భారీగా ఫండ్ కావాలి. నన్ను పోమంటే నా దగ్గర పది రూపాయలు ఉన్నాయి, మా అంటే ఒక పది రూపాయలలో ఇవాళ ఎంత పని అవుతుందో అంత చేసుకుని వస్తా. రెండో రోజు నన్ను పంపాలని అంటే అబ్బా నా దగ్గర పైసలు లేవు,
కొంచెం ఆగు సీనుడు,
నెక్స్ట్
కొంచెం ఆగు.
అబ్బా నా దగ్గర పైసలు లేవు, నాతో కాదు భయ్ అని అంటావు. ఎందుకనంటే నా స్థాయి పది రూపాయలే, పది రూపాయలు ఒడిచినాయి.
అవు.
మళ్ళీ ఇంకొకరిని ఇయ్యాల ఒకరిని రేపు ఒకరిని అడగాలంటే కుదరదు. కాబట్టి దీంతో ఇది కొట్లాడాలంటే ఖచ్చితంగా మన దగ్గర కూడా ఎక్కువ సర్టన్ అమౌంట్ ఉండాలి, దాన్ని మెయింటైన్ చేయడానికి అని చెప్పేసి మొన్న ఒక టీంను ఫామ్ చేసినాము.
అవు.
ఆ ఫామ్ ఆ టీము మొన్న నిజామాబాద్ పోయించింది. రేపటి రోజున మళ్ళీ కోర్టులో కేసు వేయడానికి సిద్ధంగా ఉన్నారు మనల్ని. కోర్టులో కేసు వేయాలి దీని మీద. అయితే ఈ కోర్టులో కేసు వేయాలని అంటే లాయర్కి డబ్బులు ఇవ్వాలి. ఎందుకనంటే మన పక్కన ఎదురున్నది పెద్ద కొండ, ఆ మనం మనం వేసుకున్న లాయర్ను కూడా కొంటాడు ఎక్కువ తక్కువ అంటే,
అవు.
మనం వేసుకున్న లాయర్ను కూడా కొంటాడు. మనం గట్టిగా ఉండాలి. ఢిల్లీలో ఇదే రైతులకు సంబంధించి ఒక నాలుగు సంవత్సరాలు అవుతుంది ఒక గొడవ జరిగింది. వాళ్ళు తిండి తిప్పలు మానేసి అక్కడనే తన్నినా కొట్టినా ఏం చేసినా కూడా ఆడబడి చచ్చి లాస్ట్ గెలుచుకొచ్చిండ్రు వాళ్ళు. అదేవిధంగా మనం ఏంటి, మన పరిస్థితి ఏంటి, మనకి ఏ రెండు ఊర్లు మనం చేసుకుని బతికేది జస్ట్ కూలి,
అవు.
జస్ట్ కూలీగాన్లం. వీళ్ళు ఏమంటారు ఇప్పుడు మన పెద్దలు ఏమంటారు అంటే ఫండ్ ఇంపార్టెంట్. ఫండ్ ఇంపార్టెంట్ అయినప్పుడు, ఫండ్ ముఖ్యమైనప్పుడు మరి నువ్వు పది రూపాయలు నువ్వు పది రూపాయలు వేస్తే కాదు కదా, మనం ఒక పెద్ద సంస్థతో కొట్లాడుతున్నాం. ఇక్కడ ఏం కావాలి, ప్రతి ఇంట్లో నుంచి ప్రతి ఇంట్లో నుంచి పెరకపల్లి నుంచి మాత్రమే ప్రస్తుతానికి ఇప్పుడు ఫండ్ జమ అయింది.
ఉమ్. ఉమ్.
మన ఊర్లో నుంచి కూడా కొంతమంది ఇచ్చిండ్రు, వెంకటరమణ గారు ఇచ్చిండ్రు, మన జీ మన వినోద్ గారు ఇచ్చిండ్రు, ముత్తేష్ గారు ఇచ్చిండ్రు, ఇట్లా కొంతమంది ఇచ్చిండ్రు.
ముత్తేష్.
అయితే వాళ్ళు మాత్రమే కాదు కదా రైతులు, మనం ప్రతి ఒక్కరము ఎంత కాకపోతే ఎంతో కొంత ఎంతో కొంత ఉన్నది.
అవు. ఎంతో.
అదేవిధంగా మనం రైతులు అయినా కాకపోయినా రైతుల దగ్గర మనం కూలీ చేసుకొని బతుకుతున్నాం. అంటే మనం కూడా రైతులతో సమానమే, అంటే రైతు కూలీలం.
అవు.
వ్యవసాయమే లేనప్పుడు మనకు ఫుడ్ ఎట్లా అసలు? వ్యవసాయమే లేనప్పుడు ఆయన నన్ను కూలికి ఎట్లా పిలవాలి?
పిల్లోడు.
ఆయన నన్ను కూలికి పిలిస్తేనే కదా నేను పోయి కూలీ చేసుకొని బతికేది. సో అది బతకాలనంటే, ఇది ఉండాలంటే, నా భూమి నాకు ఉండాలంటే ఫస్ట్ నీళ్లు ఉండాలి.
నీళ్ళు.
ఆ నీళ్లు ఉండాలంటే ఈ శాంతిగా మన నీళ్లు దొంగతనంగా తీసుకుపోతుంది, దొంగతనంగా తీసుకుపోతుంది. దాన్ని ఆపడానికి మొన్న ఏం చేసినాం మనం అంతా, ఎంత కొట్లాడినాం ఆ రోజు, అంత కొట్లాడినా అంత కొట్లాడినా కూడా వాడు ఆ రోజు ఆన్ స్పాట్ ఇక్కడ గమనించు. నేను ఇది ఈ ముచ్చటను ఎందుకు పదే పదే చెప్తానంటే, రెండు వందల మంది పోలీసు బలగాలను తీసుకొచ్చి మనల్ని బెదరకొట్టడానికి రెండు వందల మంది పోలీసు బలగాలను తీసుకొచ్చిండు
ఆ.
సింగరేణి.
ఆ.
మనోళ్ళు ఇంకా స్ట్రాంగ్ అయినరు మొదటి రోజు కాబట్టి అట్లా స్ట్రాంగ్ అయినరు, కానీ రెండో రోజుసారికి నీరు గారినట్టు అయిపోయింది.
ఆ. ఆ.
వాడు ఇంకొక నూట యాభై మంది బలగాలను మళ్ళా దించిండు.
ఆ.
వీళ్ళు ఇక్కడ ఇంకేం చేస్తారు అని చెప్పేసి మూడు యాభై మూడు వందల యాభై మంది పోలీసులు వచ్చింది.
ఆ.
అయినా కూడా మన మనోళ్ళు ఆ రోజు గట్టిగానే ఉండే, అయినా కూడా గట్టిగానే ఉండే.
ఆ.
ఇప్పుడు ఏమైంది మళ్ళా? ఫండ్ ఇంపార్టెంట్, నెక్స్ట్ అందరూ ఆయన పోతే నేను పోయినట్టే కదా, ఆయన పోనీ రాదు, నేను ఇంటికాడ ఉంటా, ఆయన చేయనే బట్టే కదా నేను పోకపోతే ఏంటిది, ఆయన పోతే పోనే బట్టే, నేను పోకపోతే ఏమవుతుంది, ఆయన కత్తే నాకు అత్తది అని మనం ఇళ్ళలో కూర్చుంటాను.
వాస్తవం.
రేపటి రోజున రేపటి రోజున ఆయన తింటే నువ్వు తిన్నట్టేనా? ఆయన తింటే నువ్వు తిన్నట్టేనా? మరి ఇది నడవాలంటే ఏం చేయాలి? ముఖ్యంగా ఫండ్ ఇంపార్టెంట్.
ఉమ్.
ఇంకోటి మన అన్నగారు ఇంకొకరు చెప్పిండ్రు, ఏదైనా సెంట్రల్, ఇది సెంట్రల్కి సంబంధించి సెంట్రల్కి సంబంధించి అని అందరు అంటారు. ఏది బొగ్గు సెంట్రల్కి ఫార్టీ నైన్ పర్సెంట్ మాత్రమే ఉంటుంది, స్టేట్కి ఫిఫ్టీ వన్ పర్సెంట్ ఉంటుంది, అంటే రెండు పర్సెంట్ ఎక్కువ ఉంటుంది. ఏంటిది హక్కు వీటి మీద, ఈ బొగ్గు బొగ్గు గనుల మీద.
వాస్తవం.
అట్లాంటప్పుడు మన రాజకీయ నాయ- నేను దీని నేను దీంట్లో రాజకీయాన్ని ఎంటర్ చేయడానికి తలుచుకోలేదు, కానీ ఎందుకు చెప్తున్నానంటే కొంతమంది అంటున్నారు, మనోళ్ళు అనేసి అంటలేదు నేను, కొంతమంది అంటున్నారు. ఇంట్లో రెండు ఉంటాయి. మరి స్టేట్లో కొట్లాడాల్సింది ఎవరు? ఎమ్మెల్యేలు. మరి దీనికి సంబంధించిన స్టేట్ మినిస్టర్ ఎవరు? భట్టి గారు. ఆయన కలవాలి కదా, ఆయన కలవాలి. సో అరే నా మాట నేను చెప్పుకుంటాను అన్న, నువ్వు రాజకీయం తర్వాత లెక్క, నువ్వు రాజకీయం నువ్వు తర్వాత లెక్క, నేను రాజకీయం మాట్లాడతలేను.
ఆ. ఆ.
సెంట్రల్ వచ్చేసి సెంట్రల్ వచ్చేసి ఎవరు?
అవు.
ఎంపీలు. వాళ్ళని కలవాలంటే ఎట్లా? ఎమ్మెల్యే కాదు, ఎంపీని కలవాలి, ఎంపీని కలవాలి.
కిషన్ రెడ్డి.
సో వాళ్ళ తరపు నుంచి రావాలి మనకు.
అవు.
మనం చేయాల్సింది మనం చేయాలి. కాబట్టి ఇక్కడ కావాల్సింది ఏంటిది? మనం ఒక్కటి యుద్ధానికి వెళ్ళే ప్రతి ఒక్కడు కూడా గుర్తుంచుకోవాల్సింది ఒకటే, నేను ఓడిపోతాని మాత్రం అనుకోవద్దు.
అంతే.
నేను అక్కడ పోయి చచ్చిపోయినా పర్లేదు,
అంతే.
నేను అక్కడ పోయి చచ్చిపోయినా పర్లేదు, నా పిల్లగాళ్ళు బతుకుతారు.
ఆ!
ఇలా నేను ఐదో తరగతిలో ఒక పాఠం చదువుకున్నా. ఒక ముసలోడట మామిడి టెంకలు నాటుతా ఉంటాడట ఎండాకాలంలో. అట్లా రాజుల కాలం అది, ఎండాకాలంలో మామిడి టెంకలు నాటుతా ఉంటాడు.
హ్మ్.
నాటుతా ఉంటే రాజు ఆ దారి పూట పోతా ఉంటాడు. ఏ ముసలోడా, రేపు ఎల్లుండి అయితే చస్తావు నువ్వు, నీకేం పోయే కాలం నచ్చిందిరా ఇంత ఎండలా గీడ మామిడికాయలు నాటుతాను, మామిడి టెక్కలు టెక్కలు నాటుతాను అని అంటే ఆయన అంటాడట, బిడ్డ నాకు తొంభై తొమ్మిది సంవత్సరాలు ఉన్నాయి, రేపు చస్తానో ఎల్లుండి చస్తానో తెలియదు, నేను ఇవాళ నాటిన అయిపోయింది,
హ్మ్. చెట్టు పెడతారు. సరే. ఆ!
నేను ఇవాళ నాటిన అయిపోయింది,
హ్మ్.
ఆ మొలక నా మనవడో మనవరాలో తింటాడన్న ఆశతోనే నేను ఇప్పుడు తింటున్న కాయ నేను పెట్టింది కాదు, మా తాత పెట్టిందో అని చెప్పేసి వాడు చెప్పిండట. ఆడప్పుడు నవ్వుకొని వేయండు, తిరిగి రోజే ముసలోడు చచ్చిపోతాడు. ఇక ముసలోడు ఏ చూసినావా నేను అన్నది కరెక్ట్ అయింది అంటే రాజు అనుకుంటాడు అన్నట్టు, నేను అన్నది కరెక్ట్ అయింది, ముసలోడు చచ్చిపోయిండు, దీన్ని కాపాడేదేవాడు అని చెప్పేసి. ప్రకృతి కాపాడుకున్నది, చెట్టు వేరి మొక్క చెట్టు అయింది, చెట్టు కాయనిచ్చింది, కాయ తిన్నాడు, కథం ఇట్లా అయింది.
చెట్టు తిన్నారు.
మరి ఇప్పుడు నేను మాట్లాడిన దాంట్లో ఏమైనా తప్పు ఉన్నదా?
తప్పేం లేదు.
ఎమ్మెల్యే ద్వారా కూడా అంటే రాజకీయం ద్వారా కూడా ఒక దిక్కు నడిపించాలి. ఇక్కడ అన్ని వర్గాలు నడవాలి, ఒక్క వర్గమే కాదు.
అన్ని వర్గాలు అన్ని వర్గాలు ఒకటైతేనే.
దీన్ని జేఏసీ అని ఎందుకంటారు? Joint joint action committee.
హ్మ్.
Joint action committee అంటే ఏంటిది అసలు? అందరు కలిసి చేసే పనినే జాయింట్ యాక్షన్ కమిటీ అంటారు. మరి ఆ జాయింట్ యాక్షన్ కమిటీ అంటే ఏంటిది? దీంట్లో రాజకీయాన్ని ఎందుకు దీన్ని తీసుకురావాల్సి వస్తుంది అని అంటే ఇందుకే మన తరపున కొట్లాడాలి కొట్లాడాల్సిన పెద్ద మనిషి ఎవరు అంటే ఎమ్మెల్యే గారు, అంతే కదా. మనం ఎన్నుకున్నది అయినా అందుకే కదా, మన తరపున కొట్లాడమనే కదా. మన దగ్గర పైసలు లేవు కదా, ప్రత్యక్షంగా మన దగ్గర పైసలు లేవు, మనకు పెట్టుకోవాల్సింది ఎవరు మరి? మనం ఇటు మనం రూపాయి రూపాయి జమ చేసుకుందాం, ప్లస్ వాళ్ళను కూడా దీనిలో ఇన్వాల్వ్ అయ్యేలాగా మనం అందరం కలిసి ఒకసారి వాళ్ళ దగ్గరికి కూడా వెళ్దాం.
అట్లా.
దీనికి మీరు గింట ఒప్పుకుంటే ఒకసారి ఏ రోజు పెట్టుకుందాం, మళ్ళీ మళ్ళీ పెట్టుకుందాం, ఇది కావాల్సిందంటే ఏ రోజు పోదాం, ఎమ్మెల్యే గారి దగ్గరికి ఎప్పుడు పోదాం అని చెప్పేసి మనమే ఇంకోసారి మాట్లాడుకొని దీన్ని క్లియర్ చేద్దాం.
ప్రోగ్రామ్ పెట్టుకొని ఇవ్వాలి లెటర్ సార్ ఇవ్వాలి వాళ్ళకి కూడా.
దయచేసి నేను ఏమన్నా మిస్టేక్ మాట్లాడుంటే అన్న క్షమించాలి. మరి మీ అమూల్యమైన సందేశాన్ని కూడా ఇవ్వాలి కాబట్టి, ఇంపార్టెంట్ ఇక్కడ డబ్బులదే కాబట్టి అందరూ ఏ నా దగ్గర లేవు అని అనుకోకండి, మనిషికి ఎంతో కొంత చేయడానికి అయితే చూడండి.